నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Kanchana Lakshmi, KR herbs Ayurveda clinic, Panjagutta. ఈ రోజు మన వీడియోలో సైనసైటిస్ గురించి, అంటే ముక్కులో దుర్మాంసం పెరగడం, దానికి ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఒక క్షారకర్మ అని స్పెషల్ టెక్నిక్ ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్ చేయొచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సైనస్ అనగానే ముఖంలోని గాలి గదుల్ని మనం సైనస్ల పేరుతో పిలుస్తూ ఉంటాము. వీటిని డిఫరెంట్ నేమ్స్ తో మనం చెప్తూ ఉంటాం. లైక్ మ్యాక్సిలరీ సైనస్ అని, ఫ్రాంటల్, ఇథమాయిడల్ అని, స్పినాయిడల్ అని, ఇట్లా రకరకాల వాటి యొక్క ప్లేస్ ని సంబంధించి ఇలాంటి పేర్లు ఉంటాయి. ఎప్పుడైతే ఈ గాలి గదులలో, జనరల్ గా గాలి ఉండేటువంటి గదులలో ఇది ఇన్ఫెక్షన్ కి లోన్ అయినప్పుడు, బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా లోన్ అయినప్పుడు, సో ఈ ఇన్ఫెక్షన్ వల్ల అందులో సైనసైటిస్, వాపు, నొప్పి ఇవన్నీ వచ్చి సైనసైటిస్ గా ఇది మారుతూ ఉంటుంది. సో ఈ సైనసైటిస్ రెండు రకాలుగా ఉంటుంది. ముఖ్యంగా ఎలర్జీల వల్ల వచ్చే సైనసైటిస్ ని ఎలర్జిక్ సైనసైటిస్ అని, ఇన్ఫెక్టివ్ అంటే ఏదైనా వైరల్ are bacterial infections రావడం, వీటిని ఇన్ఫెక్టివ్ సైనసైటిస్ గా చెప్పుకోవచ్చు. ఈ యొక్క సైనసైటిస్ ఎవరికి రావచ్చు అంటే చిన్న పిల్లల నుంచి మొదలుకొని ఎవరికైనా రావచ్చు. ముఖ్యంగా పిల్లల్లో ఇమ్యూనిటీ లోపం ఉండే వాళ్ళలో, అంటే లో ఇమ్యూనిటీ ఉండే వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాము. రికరెంట్ గా ఎలర్జీస్ కి లోన్ అవడం, రికరెంట్ గా ఇన్ఫెక్షన్స్ వచ్చే వాళ్ళలో ఈ సైనసైటిస్ చూస్తూ ఉంటాం. ఇది కాకుండా ముక్కులో దుర్మాంసం పెరిగే వాళ్ళలో, పెరిగిన వాళ్ళలో, ఇంకా డీవియేటెడ్ నాసల్ సెప్టమ్ అంటే ముక్కు దూలం వంకరపోయిన వాళ్ళలో, సో ఎక్కువగా కొన్ని ఇమ్యూన్ సప్రెసెంట్ డ్రగ్స్ వాడే వాళ్ళలో, స్టీరాయిడ్స్ వాడే వాళ్ళలో, ఇవన్నీ కూడా ఇట్లాంటి కండిషన్స్ అందరిలో కూడా మనం సైనసైటిస్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం. సో ఈ సైనసైటిస్ ముఖ్యంగా ముక్కులోంటి దుర్మాంసం పెరగడము మరియు ఇంకా ముక్కు దూలం వంకర పోయినప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం చూద్దాం. లక్షణాల్లో ముఖ్యంగా ముక్కు దిబ్బడ, ముక్కులోంచి స్రావాలాగా కారడం, పసుపచ్చ ద్రవంలాగా కారడం, తలనొప్పి, ఎప్పుడైతే తల వంచినప్పుడు లేదా కదలికల వల్ల ఎక్కువగా తలనొప్పి రావడము, ముఖంలో నొప్పి ఉండడము, దాంతోపాటు దగ్గు రావడము, దగ్గులో కఫం పడటము, జ్వరం ఉండడము. సో జ్వరం ఎక్కువగా లైక్ కోల్డ్ అట్మాస్ఫియర్లో ఉండే వాళ్ళలో తొందరగా ఫీవర్స్ ఎక్కువగా రావడము. దీంతో పాటుగా సైనస్లలో ఎప్పుడైతే ఆ ఇన్ఫెక్షన్ ఉంటుందో ముఖం అంతా నొప్పిలాగా ఉండడం, ముట్టుకుంటే కూడా నొప్పిగా ఉండడం, ఇవన్నీ కూడా మనం సైనసైటిస్ యొక్క లక్షణాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో పరీక్షలు చూసుకున్నట్టయితే CBP, ESR, absolute eosinophil count, ఇంకా సిటీ స్కాన్, ఎక్స్రే లాంటివి, నాసల్ ఎండోస్కోపీ లాంటివి, ఇట్లాంటి పరీక్షల ద్వారా మనం సైనసైటిస్ని నిర్ధారణ చేసుకోవచ్చు. ఆయుర్వేద చికిత్సలు చూసుకున్నట్టయితే సో ఇంటర్నల్ మెడిసిన్స్, ఆయుర్వేద మాత్రలతో పాటు నస్యకర్మ అంటే నాసల్ డ్రాప్స్ వేయడము, ఇంకా గండూషం అంటే కొన్ని రకాల ఆయిల్స్ కషాయాలతో పుక్కిట పట్టడము, ఇవి కాకుండా కొన్ని రకాల మందులతో మనకు మంచి చికిత్స అనేది లభిస్తుంది. ఎవరికైతే ముక్కులో దుర్మాంసం పెరిగి మనకు సైనసైటిస్ లాగా తయారవుతుందో అలాంటి వాళ్లకు ఆపరేషన్ లేకుండా క్షారకర్మ అనే ఒక ప్రత్యేక పద్ధతి ద్వారా చికిత్స చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. క్షారం అనే పదార్థాన్ని డాక్టర్ పర్యవేక్షణలో ఆ ముక్కులో ఆ పెరిగిన మాంసంపై అప్లై చేయడం ద్వారా ఆ మాంసం అంతా కరిగి బయటకు వచ్చేసి సైనసైటిస్ లక్షణాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పడతాయి. సో ఈ క్షారకర్మ పద్ధతి అనేది పేషెంట్ యొక్క అవసరాన్ని బట్టి, వాళ్ళ యొక్క సివియారిటీని బట్టి, సో ఎంత అప్లై చేయాలి, ఎన్ని సిట్టింగ్స్లో చేయాలి అనేది వాళ్ళ యొక్క సివియారిటీని బట్టి డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతి తర్వాత మరికొన్ని రోజులు మెడిసిన్స్ వాడుకుంటే కనుక తప్పక ఈ సైనసైటిస్ అనేది మనకు సంపూర్ణంగా చికిత్స అనేది జరుగుతుంది. సంపూర్ణంగా సైనసైటిస్ బారి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైనసైటిస్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మా యొక్క కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.